శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపు సెప్టెంబర్ 26వ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున సాధ్యమైనంత వరకు కూడా మీకు అత్యంత అనుకూలమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రేపటి రోజున వీరికి అత్యంత లాభదాయకమైనటువంటి స్థితి అనేది కనిపిస్తూ ఉందని చెప్పటంలో సందేహమే లేదు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి పనులలో వీళ్లకు చాలా వరకు కూడా అనుకూలమైనటువంటి దృక్పథంలో మీ యొక్క పనులు అనేవి సాగేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. అంటే ఏ పనులు చేసినా కూడా మీకు అందులో లాభదాయకంగానే కనబడుతూ ఉంది. అధికంగా మీరు లాభాలు పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆధ్యాత్మికమైనటువంటి విధంగానే రేపటి రోజున మీరు గడపబోతూ ఉన్నారు. దైవ సంబంధితమైనటువంటి కార్యక్రమాలలో మీరు రేపటి రోజున హాజరయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సంఘంలో మీకు పలుకుబడి పెరిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క పరిచయాలు అనేవి రేపటి రోజున మీకు ఏర్పడబోతూ ఉన్నాయి. వారి నుండి మీకు ఒక గొప్ప పని అనేది జరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీ జీవితంలో కీలక పరిణామాలకు ఇది దారితీస్తుంది. ఇక ఈ రాశి విద్యార్థులకు రేపటి రోజున విద్యార్థులకు మీకు చదువుల పట్ల ఇంట్రెస్ట్ అనేది బాగా పెరగబోతూ ఉంది. చదువులలో ముందు ఉండటానికి మీరు చాలా తపన పడతారు. తోటి విద్యార్థుల కంటే కూడా మీరు చదువులలో ముందు ఉండటానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. పరీక్షలు వస్తున్నాయి కాబట్టి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా చదువుకోవాలని ప్రణాళికలు సిద్ధం చేసుకోబోతూ ఉన్నారు. మీ కృషి అనేది ఖచ్చితంగా ఫలిస్తుందని చెప్పటంలో సందేహమే లేదు. ఇక రేపటి రోజున ఈ రాశి జాతకులకు మీ యొక్క సంతానం పరంగా వారి యొక్క కెరియర్లో వాళ్ళు సెటిల్ అవ్వడానికి మీ సహాయం అనేది రేపటి రోజున ఉపయోగపడబోతోంది. ఈ సమయంలో ఏదో ఒక విషయం మీద వారు ఇప్పుడు సెటిల్ అవుతారు. వారి యొక్క కెరియర్లో గొప్ప స్థితికి చేరుకోబోతూ ఉన్నారు. మీకు అది ఎంతో ఆనందదాయకంగా మారుతుంది. ఇక తల్లిదండ్రులకు కూడా తమ పిల్లల పట్ల ఎటువంటి భయాందోళనలు కూడా కనిపించటం లేదు.
కుటుంబ పరంగా ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. మీకు సంబంధించినటువంటి పనులను ఇప్పుడు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క కుటుంబ సభ్యులు ఆ పనులను కూడా చేసి పెట్టబోతూ ఉన్నారు. మీకు కావలసినటువంటి పనులను వాళ్ళు చేస్తారు. మీకు సపోర్ట్గా నిలవబోతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి ఉద్యోగస్తులకు మీ యొక్క పై అధికారులు అండదండలు అనేవి మీకు ఈ సమయంలో పొందుకోబోతూ ఉన్నారు. వారి యొక్క సపోర్టుతో మీరు ఎటువంటి ఇబ్బందికర పనిలో అయినా కూడా ఈ సమయంలో తేలిగ్గా ఆ పనులను చేయగలుగుతారు. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఊహించినటువంటి మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు కలలు కన్నట్లుగానే నెరవేరబోతూ ఉన్నాయి. ఏదైతే మీకు పొందాలని తపన పడుతున్నారో, కోరుకుంటూ ఉన్నారో అది మీకు ఈ సమయంలో పొందేటటువంటి విధంగా ఉండబోతోంది. ఈ రాశి వ్యక్తులకు సమాజంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు అనేవి మీరు పొందుతారు. ఇక అలాగే వ్యాపారపరమైనటువంటి పనులలో కూడా మీరు ఏదైతే చేయాలని ఇప్పటి వరకు తపన పడ్డారో ఆ పనులు అనేవి జరగకపోయి ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. ఇప్పుడు మీకు ఆ పనులు అనేవి జరిగి మీ వ్యాపారం అనేది మరింత అభివృద్ధి చెందబోతూ ఉంది. ఇక రుణ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ ప్రయత్నం అనేది ఇప్పుడు సఫలీకృతం అవ్వబోతూ ఉంది. ఆ పనులలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి మీరు బయటపడతారు. ఆటంకాలన్నీ తొలగిపోయి సక్సెస్ బాటలో మీ పనులు పూర్తి అవుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ఇంకా ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలైతే ఏమీ కనిపించటం లేదు. ఏది ఏమైనా ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి పరిణామాలు, ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.